ప్రభుత్వ భూమి తాకట్టు ఎనిమిది కోట్ల హాంఫట్టు. సూపర్ కదా ఇల్లు, ప్రభుత్వ భూమిని తాకట్టు పెట్టారంట. Union Bank of India loan పేరుతో మారగంటి రాజేందర్ రెడ్డి, మారగంటి ప్రవీణ్ రెడ్డిలు భారీ మోసం. బ్యాంకర్లను మోసగించిన బడా మోసగాళ్లు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ మండలంలో సరికొత్త మోసం. సర్వే నెంబర్ ఫైవ్ ఎయిటీ ఫోర్కి బదులు five eighty one by one చూపిన వైనం. ఉప్పల్ మండలం ఉప్పల్ కాల్సా గ్రామంలో survey number five eighty one by వన్లో ప్రభుత్వ భూమిగా తేటతెల్లం. ఎంక్వైరీ చేయకుండా గుడ్డిగా లోన్ మంజూరు. ఎనిమిది కోట్లు తీసుకొని ఎగ్గొట్టిన మారగంటి కుటుంబ సభ్యులు. ప్రభుత్వ భూమిని వేలం వేసిన యూనియన్ బ్యాంక్. వేలంపాట్లో దక్కించుకున్న కల్కి స్పిరిచువల్ వెల్ఫేర్ ట్రస్ట్. కల్కి స్పిరిచువల్ వెల్ఫేర్ ట్రస్ట్ సైతం మోసం చేసిన బ్యాంక్. సర్కార్ భూమిని స్వాధీనపరచుకోనున్న రెవెన్యూ యంత్రాంగం. అసలు చూసారా, అదే సినిమాలో చెప్తారు చూసారా, ఇక్కడ పెద్ద ఇలాకత మఫిలియా నడుస్తుంది అన్నట్టు. ఇది ప్రభుత్వ భూమి, ఈ భూమిని చూపించి ఎవడో వీళ్ళు లోన్ తీసుకున్నారు. మరి యూనియన్ బ్యాంక్ అంత గుడ్డిగా కళ్ళు మూసుకుపోయి ప్రభుత్వ భూమి అని ఎంక్వైరీ కూడా చేసుకోకుండా దానికి లోన్ ఇచ్చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. లోన్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, దాన్ని ఎగ్గొట్టారు. యూనియన్ బ్యాంక్ ఏం చేసింది, ఆ స్థలాన్ని జప్తు చేసింది. జప్తు చేసింది ఏం చేసింది, వేలంలో ఈ కల్కి స్పిరిచువల్ వెల్ఫేర్ ట్రస్ట్ అనే వాళ్ళకి అమ్మింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు రెవెన్యూ వాళ్ళు వచ్చి, అసలు మీరెవరు అమ్మటానికి, ఇది ప్రభుత్వ భూమి, దీన్ని మేము స్వాధీనం చేసుకుంటాం అంటున్నారు. ఎవరిది భూమి, ఎవరు అమ్మారు, ఎవరు లోన్ తీసుకున్నారు, ఎవరు మళ్ళీ వేలం వేశారు, చివరికి మళ్ళీ తిరిగి ఆడికి వస్తుంది. అంటే ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో పూర్తిగా నష్టపోతుంది ఎవరయ్యా అంటే ప్రభుత్వం, పాపం ఈ కల్కి స్పిరిచువల్ వెల్ఫేర్ ట్రస్ట్ వాళ్ళు. ఎందుకంటే దీనికి ఎనిమిది కోట్లు లోన్ తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, ఆ లోన్ ఇచ్చిన యూనియన్ బ్యాంక్ బాగానే ఉంది, వాళ్ళు దాన్ని జప్తు వాళ్ళు దాన్ని జప్తు చేసి వాళ్ళు అమ్మినందుకు మళ్ళీ దానికి మళ్ళీ ఎంతో కొంత డబ్బులు వాళ్ళకి వచ్చి ఉంటాయి. ఈ మధ్యలో అది గవర్నమెంట్ ల్యాండ్ అయినా కూడా కళ్ళు మూసుకొని లోన్ ఇచ్చినందుకు ఎంతో కొంత వాళ్ళకి ఆమ్యమ్యాలు వచ్చి ఉంటాయి. ప్రభుత్వం భూమి మీద ఇంతమంది బాగుపడ్డారు చూడండి. రెవెన్యూ వాళ్ళు ఇప్పటికైనా మెలకు వచ్చింది, అది గొప్ప విషయం మనకాడ. సర్వే నెంబర్ చూడండి ఇక్కడ ఏంటంటే గొర్రె కషాయవాణి నమ్ముతున్నాను చందంగా బ్యాంకులు ఎగ్గొట్టే వరకే లోన్లు ఇస్తాయి. అదే మనలాంటి సామాన్యులు తీసుకుంటే మొన్న అక్కడ తెలంగాణలో ఎక్కడో ప్రాంతంలో ఈయన లోన్ కట్టాలని ఇంటి ముందుకెళ్ళి గేట్లు కూడా బీక్కెళ్ళారు బ్యాంకు వాళ్ళు. మరి ఇట్లాంటి వాళ్ళని ఏమన్నారు, ఎందుకు చెప్తున్నా, గొర్రె కషాయవాణి నమ్మిద్ది ఎవడైతే ఎగ్గొడతాడు అనుకుంటాడో వాడికే పోయి పోయి లోన్లు ఇస్తారు ఈ బ్యాంకు వాళ్ళు. సరే, survey number five eighty one by వన్లోని మూడు వేల ఆరు వందల ముప్పై గజాల విస్తీర్ణం కలిగిన ప్రభుత్వ భూమిని తాకట్టు పెట్టి Union Bank of India Somajiguda బ్రాంచ్లో ఎనిమిది కోట్లను కీర్తిశేషులు మారగంటి గోపాల్ రెడ్డి, కీర్తిశేషులు మల్లమ్మ, మారగంటి రాజేందర్ రెడ్డి, మారగంటి ప్రవీణ్ రెడ్డి, మారగంటి సుచిత్రారెడ్డి, మారగంటి సుమితారెడ్డి పేర్ల మీద mortgage లోన్ తీసుకున్నారు. వీరు ఎంజీఆర్ ఎంటర్ప్రైజెస్ పేరుతో ఒక సంస్థ ఏర్పాటు చేశారు, కానీ దాన్ని రిజిస్టర్ చేయించలేదు. ఆ తర్వాత కీర్తిశేషులు గోపాల్ రెడ్డి, కీర్తిశేషులు మల్లమ్మ స్థానంలో ఎం సుచిత్రారెడ్డి, ఎం సుమితారెడ్డిలను సంస్థలో చేర్చడం జరిగింది. ఈ నేపథ్యంలో బ్యాంక్ లోన్గా తీసుకున్న ఎనిమిది కోట్లను ఎగ్గొట్టడం జరిగింది. వాస్తవానికి వీళ్ళు తనఖా పెట్టిన భూమి కూడా వీరిది కాదు, వీరిది సర్వే నెంబర్ ఫైవ్ ఎయిటీ ఫోర్లో ఉంటుంది. అది చూసారా, అసలు వీళ్ళకి సంబంధం లేని భూమినే వీళ్ళు తాకట్టు పెట్టారంటే ఈ మాత్రం సోయి లేకుండా నాది కాదు నా అత్తగారు సొమ్ము అన్నట్టు వ్యవహరించారు బ్యాంకర్లు. మరి ఆ మాత్రం కనీసం ఫీల్డ్ విజిట్ చేస్తారు, మొత్తం చూస్తారు, చూడకుండా ఎట్టిచ్చారు లోన్ వీళ్ళు? పేద మధ్యతరగతి వారికి ఒక లక్ష రూపాయల లోన్ కావాలంటే బ్యాంక్ అధికారులు ముత్తాతల కానుంచి ఆస్తులు, వాటి వివరాలు, డాక్యుమెంట్లు, పట్టా బుక్కులు ఇటువంటివి బోల్డ్ అని అడిగి ఒక నెల రోజులు తిప్పించుకొని చివరకు లక్ష రూపాయల లోన్ శాంక్షన్ చేస్తారు. అదే బడాబాబులు అయితే కనీసం ఒక ఆధార్ కార్డు ఫోటో కూడా తీసుకోకుండా ఇట్లా డబ్బులు ఇచ్చేస్తారు. కోట్ల రూపాయల బ్యాంక్ లోన్ తీసుకొని ఎగ్గొట్టిపోయే వాళ్ళకైతేనే వీళ్ళు కరెక్ట్. రీజన్ ఏంటంటే అసలు వాళ్ళు వీరు అడిగినంత డబ్బు మామూలు ఇస్తారు కాబట్టి. కానీ ఎవరికైనా బ్యాంక్ లోన్ కావాలంటే బంగారం లేదా భూమి తాకట్టు పెట్టుకొని ఇస్తారు. బంగారం అయితే అది ఎంత ధర ఉంటుంది, తరుగు ఎంత, అది అసలుదా నకిలీదా నిర్ధారించుకున్న తర్వాతే లోన్లు ఇస్తారు బ్యాంకులు. ఇక భూమి తాకట్టు అయితే భూమి కాగితాలు పర్ఫెక్ట్ గా ఉన్నాయా లేదా అని సరిచూసుకొని నిజంగా సదరు భూమి ఇతనిదేనా అని బ్యాంకర్ లోన్ ఇచ్చే ముందు ఫీల్డ్ లోకి వెళ్ళి సరిహద్దులు చూసుకొని ఊరు ఇరుగు పొరుగు వారిని ఎంక్వైరీ చేసి లోన్ మంజూరు చేస్తారు. ఆ భూమి వాల్యూ ఎంత ఉంటుందో దానిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ లోన్ ఇస్తారండి. కానీ అలాంటివి ఏమి చూడకుండా సర్వే నెంబర్ ఫైవ్ ఎయిటీ ఫోర్లో అయితే వీళ్ళు ఏం చేశారు, survey number five eighty one by one ఇది మాదే అని చూపి కోట్ల రూపాయలు అడగగానే యూనియన్ బ్యాంక్ వాళ్ళు గుడ్డిగా ఎనిమిది కోట్లు లోన్ ఇచ్చేశారు. అయితే ఈ బ్యాంకును రుణం పొందడానికి అప్పటి బ్యాంక్ అధికారులు ఎస్వి సుబ్బారావు, ఎం సూర్యపవన్ ఇతర అధికారులు వారి నుంచి పెద్ద ఎత్తున ముడుపులు తీసుకుని ఉన్నట్టుగా తెలుస్తుందంట. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఉప్పల్ మండలం ఉప్పల్ కల్సా గ్రామం సర్వే నెంబర్ ఫైవ్ ఎయిటీ ఫోర్లో మారగంటి కుటుంబ సభ్యులకు పట్టా భూమి ఉంది. ఇది వీరి సొంత భూమి. కానీ బ్యాంక్ అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి survey number five eighty one by వన్లో ప్రభుత్వ భూమిని అధికారులకు చూపి ఎనిమిది కోట్లు బ్యాంక్ రుణం తీసుకున్నారు. Document number eight one eight sorry eight thousand one eighty by two thousand ten bank అధికారులను బురుడి కొట్టించి తప్పుడు డాక్యుమెంట్లతో రుణం పొంది అటు రుణాన్ని చెల్లించకుండా ఎగ్గొట్టాలనే దురుద్దేశంతో రుణం పొందడం జరిగింది. ఎందుకంటే వీళ్ళకి తిరిగి కట్టే ఉద్దేశం ఎందుకు ఉంటుంది, వాళ్ళ స్థలం కాదు, కట్టకపోతే మహా ఏం చేస్తారు, జప్తు చేస్తారు. వాళ్ళ స్థలం కానప్పుడు జప్తు చేస్తే ఏంది, దాన్ని ఏం చేస్తే వీళ్ళకేంటి? ఇదే అయితే ఈ విషయంపై బ్యాంక్ అధికారులు అనేక మార్లు వారి రుణం చెల్లించడానికి నోటీసులు జారీ చేసినా స్పందించలేదు. అంతేకాకుండా బ్యాంకుకు వెళ్లి కూడా ఎలా సమాధానం చెప్పుకోవడం గమనార్హం.
లోన్ డబ్బుల కోసం బ్యాంక్ అధికారులు తిరిగి తిరిగి ఇక చేసేదేం లేక బ్యాంక్ అధికారులు survey number five eighty one by వన్లోని భూమిని వేలంకి పెట్టడం జరిగింది. వేలంపాటలో కల్కి స్పిరిచువల్ వెల్ఫేర్ ట్రస్ట్ అనే సంస్థ పాల్గొని దక్కించుకుంది. అట్టి భూమిని ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ బి కవిత, తండ్రి బి కృష్ణముడు డబ్బులు కట్టి కొనుగోలు చేయడం జరిగింది. Document number one five nine three nine by two zero one six. కానీ పాపం వీళ్ళు కొంది ప్రభుత్వం అని తెలియదు. ఈ నేపథ్యంలో వాళ్ళు భారీ మోసానికి గురయ్యారు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సరే ఈ కల్కి స్పిరిచువల్ కొనే ముందు తెలియదా సర్వే నెంబర్ ఏంటి, మరి ఇది ఆ ధరణిలో ప్రొహిబిటెడ్ ల్యాండ్ లో ఉందా, ప్రభుత్వ భూమే, ఇట్లాంటివి చెక్ చేసుకోరా వీళ్ళు కూడా? అంటే ఒకటి అయి ఉండొచ్చులే, బ్యాంకే వేల వేస్తుంది కాబట్టి దీనికి అన్ని ప్రూఫ్స్ కరెక్ట్ గా ఉండి ఉంటాయని చెప్పి కళ్ళు మూసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే మనకి బ్యాంకులు అంటే నమ్మకం కాబట్టి. అదిగో బ్యాంకు వేలం వేసిన స్థలం ప్రభుత్వానికి కావటం వల్ల అట్టి భూమిని స్వాధీనపరచుకోవడానికి రెవెన్యూ అధికారులు కలెక్టర్ నుంచి అనుమతులు తీసుకున్నారు. కావున దీనిపై వీరు సమగ్రమైన విచారణ చేపట్టి తప్పుడు పత్రాలతో రుణం ఇచ్చిన బ్యాంక్ మేనేజర్ను, అదేవిధంగా వీరు సహకరించిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలాగే బ్యాంకును మోసం చేసిన ఎం రాజేందర్ రెడ్డి, ఎం ప్రవీణ్ రెడ్డి, ఎం సుచితారెడ్డి, ఎం సుమితారెడ్డిల పైన కూడా క్రిమినల్ కేసు నమోదు చేసి వారి వద్ద నుంచి ఆ లోన్ అమౌంట్ రికవరీ చేసి తెలియక ప్రభుత్వ భూమిని వేలలో దక్కించుకున్న కల్కి స్పిరిచువల్ వెల్ఫేర్ ట్రస్ట్ కు నష్టపరిహారం చెల్లించాల్సిందిగా పలువురు కోరుతున్నారు. ఈ ఘరానా మోసంపై Aadab Hyderabad తెలుగు దినపత్రిక బ్యాంక్ మేనేజర్ కు, బ్యాంక్ డిప్యూటీ జనరల్ మేనేజర్ కు, Union Bank of India Hyderabad కేంద్ర కార్యాలయ విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే, రెవెన్యూ అధికారులు ఇప్పటికైనా వాళ్ళకి సోయి వచ్చింది, దీని గురించి పట్టించుకున్నారు. బ్యాంకు వాళ్ళు చూసారా, మనలాంటి వాళ్ళు లోన్ అడిగితే ఈ వంద సంతకాలు పెట్టించుకుంటారు, వంద ప్రూఫ్లు అడుగుతారు, కనీసం ఇద్దరు ముగ్గురు గ్యారంటీలు అడుగుతారు. ఇట్లాంటి ఎగ్గొట్టే వాళ్ళు అడిగితే మాత్రం కళ్ళు మూసుకొని లోన్ ఇచ్చేస్తారు. అది కూడా వాళ్ళ భూమి కాకపోయినా ఇచ్చేస్తారు.